హాయ్ నమస్తే వ్యూయర్స్. జనగామ శాసనసభ సభ్యులు గౌరవనీయులు పూజ్యులు డాక్టర్ శ్రీ పల్లా రాజేశ్వర్ రెడ్డి గారిని చిన్న పని మీద వెళ్ళి కలవడం జరిగింది. కలిసిన వెంటనే with in half an hour లోపు పనిచేసి పెట్టడం జరిగింది. చాలా ఆప్యాయతగా మాట్లాడారు. చాలా సంతోషం అనిపించింది. మనం ఎలక్షన్ల కంటే ముందు కూడా పల్లా రాజేశ్వర్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తూ చెప్పడం జరిగింది. ఎలక్షన్ల తర్వాత కూడా శాసనసభలో మొదటి సమావేశం కూడా సమావేశంలో మాట్లాడిన వీడియో కూడా మనం మన ఛానల్లో చూపించడం జరిగింది. చాలా సంతోషం, చాలా ఆనందంగా ఉంది. నేను వెళ్ళి అడిగిన వెంటనే with in half an hour లోపు పనిచేసి చాలా మర్యాదగా మాట్లాడారు. ఈ సందర్భంగా పూజ్యులు గౌరవనీయులు పెద్దలు డాక్టర్ శ్రీ పల్లా రాజేశ్వర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ సందర్భంగా మాజీ జనగామ శాసనసభ్యులు గౌరవనీయులు పూజ్యులు శ్రీ పొన్నాల లక్ష్మయ్య గారిని ఈ సందర్భంగా కూడా కలవడం జరిగింది. చాలా సంతోషంగా అనిపించింది. చాలా రోజుల తర్వాత కలవడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా పూజ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ డాక్టర్ పల్లా రాజేశ్వర్ రెడ్డి గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పల్లా రాజేశ్వర్ రెడ్డి గారి గురించి నేను ఎలక్షన్ల ముందు కూడా చెప్పడం జరిగింది. గౌరవనీయులు పూజ్యులు డాక్టర్ పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు ప్రజల మనిషి అని నేను మొదటి నుంచి చెప్పాను. చెప్పడమే కాదు, నాకు ఛానల్ ఉందని నేను వారి గురించి గతంలో చెప్పడం జరిగింది. కానీ ఏం చెప్పకుండా చిన్న పని మీద వచ్చిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ లోపే మాకు పని కానిచ్చారు. అంటే దీన్ని బట్టి జనగామ జిల్లా అభివృద్ధి తప్పకుండా రెట్టింపుతోటి గతంలో జరిగిన దానికంటే ఎక్కువగా అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా నేను ఆశిస్తున్నాను. ఈ సందర్భంగా మాకు చేసిన వెంటనే మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. డ్యాగర్ సత్తయ్య అండి, దబ్బగుంటపల్లి. బీటీ రోడ్డు కోసం నేను పాదయాత్ర చేశాను సార్.
జీవో నెంబర్ మొత్తం జనగామ కూడా మిగతా వాటితో పాటు తర్వాత రెండు వేరే చేశారు. మొదటి దఫాలో పట్టినే జనగామ జిల్లా కేంద్రంగా ప్రకటించడం, అమలు చేయడం, ప్రజల చెంతకు పరిపాలన తీసుకుపోవడానికి గతంలో ఎప్పుడూ లేనంత పెద్ద ఎత్తున ప్రజల దగ్గరికి ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ పనితీరు గమనించ.